పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మహావిపత్తు దేశానికి ఆగండం, రాజకీయంగా కాదు భౌగోళికంగా. ప్రధాన టెక్టానిక్ ప్లేట్లలో కదలికలు తీవ్రస్థాయి భూకంపాలకు ఆస్కారం హెచ్చరిస్తున్న జియాలజిస్టులు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దక్షిణ భారత రాష్ట్రాలపై తీవ్ర వివక్ష చూపుతున్న నేపథ్యంలో భారతదేశం రెండుగా విడిపోయే అవకాశాలున్నాయని పలువురు దక్షిణాది నేతలు చెప్తున్న సంగతి తెలిసిందే. అయితే భూ భౌగోళిక శాస్త్రవేత్తలు మాత్రం ఆ విషయం ఎలా ఉన్నా ఇండియా భౌగోళికంగా రెండుగా చీలిపోవడానికి అవకాశాలున్నాయని అంచనా వేస్తున్నారు. భూగర్భంలో టెక్టానిక్ ప్లేట్లు ఉంటాయి. వాటి కదలికలు పరస్పరం ఢీకొనడం వల్లనే భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి. ఈ ప్లేట్లు భారీ స్థాయిలో ఢీకొన్న సమయంలో ఉద్భవించినవే ప్రస్తుతం మనం చూస్తున్న పర్వతాలు. ఇప్పుడు ఇండియన్ ప్లేట్ రెండుగా చీలిపోతుందని తాజా అధ్యయనంలో వెల్లడైంది. దీని పర్యవసానంగా భారతదేశం భౌతికంగా రెండు ముక్కలుగా చీలిపోనుంది. ఈ సంచలనాత్మక అధ్యయనానికి సంబంధించిన వివరాలను అమెరికన్ జియోఫిజికల్ యూనియన్లో పబ్లిష్ చేశారు. ఈ అధ్యయనం డినామినేషన్ కణ విభాగానికి సూచిస్తుంది. ఇక్కడ ప్లేట్లు విడిపోయి భూమి కప్పులోనికి మునిగిపోతుంది. ఇది దీర్ఘకాలంలో భూకంప ప్రమాదాలకు కారణమవుతుందని, ప్లేట్ టెక్టోనిక్స్ గురించి అవగాహన పెంచుకునేందుకు దోహదపడుతుందని ఆ అధ్యయనం పేర్కొంటుంది. సుమారు 6 కోట్ల సంవత్సరాల నుంచి యురేషియన్ ప్లేట్ను ఇండియన్ ప్లేట్ స్లో మోషన్లో ఢీకొట్టుకుంటుంది. దీని ఫలితంగానే హిమాలయ పర్వతాలు ఏర్పడ్డాయి. అయితే తాజాగా నిర్వహించిన అధ్యయనంలో ఆసక్తికరమైన సంగతి వెలుగు చూసింది. అదే ఇండియన్ ప్లేట్లో కొంత భాగంగా డిలామినేషన్ అవుతుందని, ఇందులో ప్లేట్లోని దట్టమైన దిగువ భాగం విడిపోయి యురేషియా ప్లేట్లు కిందికి జారి భూగర్భంలోని మునిగిపోతుంది. టిబెటన్ స్ప్రింగ్లోని ఐసోటోప్స్ హీలియం భూకంప తరంగాలను విశ్లేషించిన సమయంలో ఈ విషయాన్ని మొదటిసారిగా గుర్తించారు. దీని ప్రకారం ఇండియన్ ప్లేట్లు నెట్టనిలువుగా చీలిపోతుందని అంచనాకు వచ్చారు. అయితే ఇప్పటివరకు ఉన్న సమాచారం చాలా ప్రాథమికంగా స్వల్పమేనని, పూర్తిస్థాయి పర్యవసానాలు ఇంకా తెలియనివని మొనాష్ యూనివర్సిటీలోని జియోడైనామిస్టులు ఫ్యాబియో క్యాప్టనియో చెప్పారు. డిలామినేషన్ ప్రక్రియలో తీవ్ర పర్యవసానాలు ఎదురయ్యే అవకాశం ఉన్నాయని, ఈ ప్రాంతంలో భూకంపాలకు దారితీస్తాయని నిపుణులు అంటున్నారు. హిమాలయన్ కొలిజన్ జోన్ తరహాలో టెక్టోనిక్ ప్లేట్స్ అత్యధికంగా ఒత్తిడికి గురవుతున్నాయని స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో జియో ఫిజిసిస్ట్ సైమన్ క్లెంపరర్ పేర్కొన్నారు. అందుకే తరచూ ఈ ప్రాంతంలో భూమి చీలినట్లు కనిపిస్తుందని చెప్పారు. ఈ చీలికలు భూమిపై ఒత్తిడిని పెంచడంలో ప్రభావితం చేస్తాయని అన్నారు. ఫలితంగా భూకంపాల తీవ్రత పెరుగుతుందని వివరించారు. టిబెటన్ పీఠభూమి ప్రాంతంలో ఇప్పటికే సెస్మిక్ యాక్టివిటీకి బాగా గురవుతున్న ప్రాంతం ఇది. ఇకపై మరింత అస్థిరతను పొందే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. కొత్త పరిశోధన ఇండియన్ ప్లేట్ ఒక సెక్షన్లో డినామినేషన్కు సూచిస్తున్నందున స్ట్రెస్ పాయింట్లు మార్పు చెంది శక్తివంతమైన భూకంపాలు వచ్చే అవకాశాలు ఉంటాయని పేర్కొంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.